హలో హాయ్ అండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, బ్లౌజ్ గురించి అనమాట. ఈ బ్లౌజు చాలామంది స్టిచ్ చేయడానికి భయపడుతూ ఉంటారు. షోల్డర్ డౌన్ అవుతుందేమో, ఆమోల్ సరిపోతుందో లేదో, మళ్ళీ డాట్ వేసి డాట్లో మనకు బ్లౌజ్ టైట్ అవుతుందో లూజ్ అవుతుందో అన్నీ ఇలాంటి డౌట్స్ డౌట్స్ అన్నీ బ్లౌజ్లో వస్తున్నాను వస్తూ ఉంటాయన్నమాట. ఈ డౌట్స్ ఎప్పుడు వస్తాయంటే మనకు మనము బ్లౌజు ఎవరి దగ్గరైనా పర్ఫెక్ట్గా నేర్చుకోకుండా ఏదో వచ్చి రానట్టు ఇలా ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలని ఏదో బండ గుర్తులతో గుర్తుపెట్టుకొని అలా కట్ చేసిన వాళ్ళకు మాత్రమే ఇలాంటి భయాలు ఉంటాయన్నమాట. అయితే నా వీడియో చూశాక ఇప్పుడు నేను ఒక వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. బ్లౌజ్ రిలేటెడ్ అన్ని డౌట్స్ ఇందులో క్లియర్ అయిపోతాయన్నమాట. ఆ వీడియో చూశాక ఓహో బ్లౌజ్ అంటే ఇలా కుట్టాలా, ఇన్ని ఉంటాయా అని చెప్పేసి మీకు మీ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేటట్టు ఒక సందేహాలను అరే ఇన్ని ఉంటాయా అని చెప్పేసి మీలో కూడా డౌట్స్ వచ్చేటట్టు ఉంటుందన్నమాట. క్లారిటీగా ఉంటుంది వీడియో వచ్చేసి. అయితే ప్రతి దానికి ఇలా మీరు ఫుల్ షోల్డర్ ఫుల్ మనం కాలర్ నెక్ బోట్ నెక్ అయితే ఇంత ఇంత అని గెస్ నార్మల్గా తీసుకుంటారు కదా, అసలు అవి అలానే తీసుకోవాలని ఎవరు చెప్పారు? బాడీ మెజర్మెంట్ అయితే ప్రతి ఒక్కరికి వేరు వేరుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ప్రతి వారికి అలాగే ఒకే సైజు. మీరు సైజెస్ మీరు twenty eight thirty thirty one thirty two thirty four thirty six and thirty eight forty forty two forty four forty six ఇలా పెరిగే కొద్దీ డిఫరెన్స్ ఏం చేస్తారు? షోల్డర్ అంతే ఉంటుందా వాళ్ళకి? ఉండదు. అండ్ బస్ట్ చెస్ట్ అంతే ఉంటుందా? ఉండదు. అయితే అలాంటి వాళ్ళ కోసం పర్ఫెక్ట్గా మనకి ఈ సైజు వాళ్ళకు ఇలానే ఉంటుంది అనేది మీకు ఎలా తెలుస్తుంది? అలాంటి డౌట్స్ అన్నీ మీకు నేను క్లియర్ చేస్తానండి. అయితే ప్రతి ఒక్కరికి షోల్డర్ ఒకేలాగా పెడతారా డీప్ నెక్ అంటే అది అస్సలు కాదండి. అలాంటి చేసినట్లయితే మీరు అలానే కుట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా మీకు ఫ్యూచర్లో బాడీ మెజర్మెంట్ మెజర్మెంట్ అయినా సరే, వేరేగా కొత్తగా ఎవరికైనా కుట్టాలన్నా సరే ఆ భయం అనేది మీలో ఉంటుందన్నమాట. అయితే నేను ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఆ ఒక్క వీడియో చూస్తే మీకు ప్రతి డౌట్ అనేది క్లియర్ అయిపోతుందన్నమాట. అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఏ సైజ్కి ఎంత తీసుకోవాలి, ఆమోల్ ఎంత, అండ్ డీప్ నెక్ ఇంతే ఇంత అని మాత్రం నేను చెప్పానండి. అది సైజుని బట్టి ఉంటుంది. అలా చెప్పినా సరే అది అబద్ధం అండి. ప్రతి ఒక్కరికి షోల్డర్ ఇంతే, డీప్ నెక్ ఎంత తీసుకోవాలి ఇంతే, ఇది వేస్ట్ అనమాట. అవన్నీ అవి సైజెస్ని బట్టి ఉంటుంది అండ్ హైట్ బాడీ స్ట్రక్చర్ని బట్టి ఉంటుంది అనమాట. అండ్ డాట్ కూడా సన్నగా ఉన్న వాళ్ళకి చిన్నగా, కొంచెం పెద్దగా ఇలా త్రీ అలా పెంచుకుంటూ పోతారు. అది కూడా రాంగ్ అండి. ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది మొత్తం ఆ బాడీ మెజర్మెంట్ని బట్టి అక్కడే మనకు క్లియర్గా అర్థమైపోతుందండి. ఈ వీడియో ఇంకా నేను అప్లోడ్ చేయగానే మీరు చూస్తారని నేను ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching my.